Eanadu గ్రూప్ సంస్థల అధినేత Ramoji Rao ఇక లేరు. అనారోగ్యంతో బాధపడుతూ ఆయన శనివారం ఉదయం 3:45 ప్రాంతంలో ప్రముఖ హాస్పిటల్లో తుదిశ్వాస విడిచారు. ఆయన మరణంతో మీడియా ప్రపంచం, పాఠకలోకం దిగ్భ్రాంతికి గురైంది. ఆయన లేని లోటు పూడ్చలేనిదని పలువురు తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. రామోజీ మరణ వార్త విన్న వెంటనే జనసేన అధినేత Pawan Kalyan తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. మీడియా మొగల్ మరణానికి సంతాపం వ్యక్తం చేస్తూ అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించారు. అక్షర యోధుడు శ్రీ Ramoji Rao గారు తుదిశ్వాస విడిచారని తెలిసి తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యాను. అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారని తెలిసాక కోలుకుంటారని భావించాను. శ్రీ Ramoji Rao గారు ఇక లేరనే వార్త ఆవేదన కలిగించింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. శ్రీ Ramoji Rao గారు స్థాపించిన Eanadu పత్రిక భారతీయ పత్రికా రంగంలో పెను సంచలనమే. అక్షరానికి సామాజిక బాధ్యత ఉందని నిరూపించారు. ప్రజాపక్షం వహిస్తూ వాస్తవాలను వెల్లడిస్తూ జన చైతన్యాన్ని కలిగించారు. వర్తమాన రాజకీయాలపై, పాలనా తీరుతెన్నులపై నిష్కర్షగా వార్తలను అందించడమే కాదు, ఆ వార్తలను ఉషోదయానికి ముందే పాఠకుడికి చేరేలా వ్యవస్థను ఏర్పాటు చేయడం శ్రీ Ramoji Rao గారి దక్షతను తెలియజేసిందే. ప్రజా ఉద్యమాలకు వెన్నుదన్నుగా నిలిచారు. పత్రికాధిపతిగానే కాకుండా సినీ నిర్మాతగా, స్టూడియో నిర్వాహకులుగా, వ్యాపారవేత్తగా బహుముఖంగా విజయాలు సాధించారు. Ramoji Film City నిర్మాణంతో భారతీయ చిత్ర పరిశ్రమకు Hyderabad ను వేదికగా చేశారు. మీడియా మొఘల్గా శ్రీ Ramoji Rao గారు అలుపెరగని పోరాటం చేశారు. తను నమ్మిన సిద్ధాంతాలకు కట్టుబడి ముందుకు వెళ్లడం ద్వారా ప్రజల్లో విశ్వసనీయతను సాధించారు. అక్షరయోధుడు శ్రీ Ramoji Rao గారి అస్తమయం తెలుగు ప్రజలందరినీ కలిచివేసిందే. ఆయన స్ఫూర్తిని నవతరం పాత్రికేయులు అందిపుచ్చుకోవాలి. శ్రీ Ramoji Rao గారి కుటుంబానికి నా తరపున జనసేన పక్షాన ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను అని ఓ ప్రకటనతో Pawan Kalyan తన సంతాపాన్ని వ్యక్తం చేశారు. Ramoji Rao మరణ వార్త వినగానే ఢిల్లీలో తన అధికారిక కార్యక్రమాలను వాయిదా వేసుకుని Hyderabad బయలుదేరారు. Hyderabad చేరుకొని శ్రీ Ramoji Rao గారి పార్థివ దేహానికి నివాళులు అర్పించనున్నారు అని మీడియా వర్గాలు వెల్లడించాయి.